అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. నేడు బనగానపల్లి పట్టణంలోని మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయ ఆవరణలోని వెలు పొదుపు భవనంలో నిర్వహించిన ఈ సమావేశంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి ప్రసంగం ఆద్యంతం ఘాటుగా జరిగిన ప్రసంగం వివరాలు ఇలా ఉన్నాయి.
అంటే కొద్దిగా చేయి పెయిన్ ఉంది నాకు కొద్దిగా, దానికోసం కూర్చొని మాట్లాడాలనుకుంటున్నాను. వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, అందరికీ కూడా పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బనగానపల్లె మండల మీటింగ్ సందర్భంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ప్రజల చేత ఎన్నుకోబడిన వారు వారి బాధ్యతగా ప్రతి మీటింగ్కు కూడా మండల మీటింగ్ హాజరు కావాల్సినటువంటి విషయం ఉంది. అటువంటిది చాలాసార్ల నుంచి కూడా అంతకుముందు కూడా చూశాను. కేవలం అది కూడా కోరం కావాలంటే ఆ ప్రజాప్రతినిధులను మళ్ళీ అధికారులు ఫోన్లు చేసి పిలిస్తే తప్ప వాళ్ళు రావడం లేదు. అంటే ప్రజల తరపున ఎన్నుకోబడినటువంటి ఏ పార్టీకి సంబంధించినటువంటి పార్టీల గురించి మాట్లాడడం లేదు, కానీ ప్రతినిధులు బాధ్యతతో ప్రవర్తించాల్సినటువంటి వారు, ప్రజలతో ఎన్నుకోబడిన వారు బాధ్యత లేకుండా ఈరోజు చాలామంది కూడా ఈ యొక్క మండల అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటే వాళ్ళ మండలంలో ఉండే ఆ యొక్క గ్రామాలలో ఆ ఎంపీటీసీ ప పరిధిలో ఉండేటువంటివి, ఆ సర్పంచ్ పరిధిలో ఉండేటువంటివన్నిటి కూడా చర్చ చేసుకుంటే అధికారులందరూ ఒక సమావేశంలో ఉంటారు, దానికి ఒక పరిష్కారం దొరుకుతుంది. అటువంటిది ఎన్నుకోబడిన తర్వాత ప్రజలను నిర్లక్ష్యం చేస్తే రేపు మళ్ళీ ఎన్నికలు వస్తే ఆ ప్రజలకు జవాబు చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇప్పటికైనా మళ్ళీ ఎప్పుడైనా మీటింగ్ జరిగితే అందరినీ పాల్గొనవలసిందిగా పత్రికల ద్వారా ఈ సభాముఖంగా కూడా కోరుకుంటా ఉన్నాము. ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క ఒకటిన్నర సంవత్సరం కాలంలో అభివృద్ధి, సంక్షేమము సమానంగా అభివృద్ధి చేసుకుంటూ రెండు కళ్ళగా భావిస్తూ ప్రజా సమస్యలే ఈ యొక్క ప్రభుత్వ లక్ష్యంగా, ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యంగా మన అందరూ కూడా పనిచేయాలి. ఎప్పుడైతే అధికారులు మీరందరూ కూడా కలిసి ప్రజా సమస్యలను కూడా సభ దృష్టికి తీసుకురావడం, ప్రజల సమస్యల మీద ఎప్పటికెప్పుడు మీరు మాట్లాడడం వల్ల ప్రజలకు కూడా మనం న్యాయం చేసే వాళ్ళం అవుతామని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఈరోజు దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు అంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అటు కేంద్రం నుంచి ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో రాష్ట్రంలోనే కాక ఇప్పుడు మన బనగానపల్లె మండలాన్ని కూడా అన్ని గత ఐదు సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురైపోయింది. ఐదు సంవత్సరాల నుంచి నిర్లక్ష్యమైనటువంటి ఈ మండలానికి దాదాపుగా వందల కొద్ది కోట్ల కోట్ల రూపాయలు ఈరోజు నిధులు తీసుకురావడమే కాకుండా అధికారుల సమక్షంలోనే పర్యవేక్షణ చేస్తూ అభివృద్ధి చేస్తా ఉన్నాం. అటు పంచాయతీరాజ్ కావచ్చు, ఇటు ఆర్అండ్బి కావచ్చు, అనేకమైనటువంటి ప్రతి శాఖలోనూ కూడా ఇందాక హాస్టళ్ళకు చెప్తే హాస్టళ్ళ విషయాలు కావచ్చు, పంచాయతీరాజు, ఆర్అండ్బి, అదేవిధంగా ముఖ్యంగా బనగానపల్లె పట్టణంలో ఇప్పటికే అరవై కోట్ల నుంచి డెబ్బై కోట్ల వరకు అండర్ గ్రౌండ్ డ్రైన్లకు ప్రణాళికలు చేసి యాభై కోట్లకు పైన ఈరోజు ఖర్చు పెట్టడం జరిగింది. యాభై అయింది కదా సీను, యాభై యాభై ఐదు కోట్లకు బనగానపల్లె టౌన్ మొత్తం కూడా అండర్ గ్రౌండ్ చేయాలనేటువంటి ఒక దీక్షతో మా అధికారులందరినీ కూడా ఈరోజు ప్రతి పది రోజులకు ఒకసారి నేనే రివ్యూ చేసుకుంటూ నాడు ఏ విధంగా ఉన్నది బనగానపల్లె పట్టణం, ఈ రోజు ఏ విధంగా ఉంది అనే దాన్ని కూడా తీసుకెళ్తున్నాం. అదేవిధంగా గ్రామాలలో గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి సీసీ రోడ్లను కూడా సీసీ రోడ్లు కూడా వేయటం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామానికి ఇరవై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు. ఒక్క పలుకూరు గ్రామానికి కోటి పైన కోటిన్నర రూపాయలు ఇచ్చాము. నందవరానికి కోటి రూపాయల పైన ఇవ్వడం జరిగింది. అన్ని గ్రామాలకు కూడా ఆ యొక్క గ్రామాన్ని బట్టి, జనాభాను బట్టి జనాభా ప్రాతిపదికన కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అటు అభివృద్ధితో పాటు ఏదైతే రైతుల సంక్షేమం కోసం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ యొక్క యూరియాను రెండు రోజులు ఎక్కువ తక్కువైనా ముందుగా నీళ్లు రావడంతో చాలామంది కూడా రేపు రబీకి కానీ మళ్ళీ అవసరం అవుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో యూరియాను చాలామంది రైతులు తీసుకుని ఇళ్లలో పెట్టుకోవడం జరిగింది. దాంతో స్కేర్ సీట్ వచ్చిందని చెప్పి కొంతమంది రైతులు ఆందోళన చెందారు. దాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నియోజకవర్గంలో ఎక్కడ కూడా యూరియా సమస్య లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామాలకు కూడా ఏ గ్రామానికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ గ్రామానికి మనకు అవసరం ఉందో అదన్నీ కూడా అధికారులకు సూచనలు ఇవ్వడము, ఆ సూచన ప్రకారం యూరియాను కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే బనగానపల్లికి ఇంకా పద్దెనిమిది వందల ఇరవై ఒక్క టన్నులు బ్యాలెన్స్ రిక్వైర్డ్ అవసరం ఉంది, మెట్రిక్ టన్స్ కావాలని, పదకొండు వందల మెట్రిక్ టన్స్ కావాలి నెక్స్ట్ సీజన్ కని రాయటం జరిగింది. ఈ యొక్క రబీకి రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు కావాలని అడిగారు, ఇంకా టైం ఉంది దీనికి, వాటిని కూడా ఖచ్చితంగా తెప్పిస్తాము. రైతు సోదరులని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఆందోళన చెందకండి. పత్రికల ద్వారా అడిగేది ఒకటే, ఈ నానో యూరియా అనేది కొత్తగా వచ్చినటువంటి నానోనే కదా సుబ్బారెడ్డి, ఆ? మేడం ఆ దాన్ని కూడా వాడితే ఫలాలు ఉంటాయని చెప్పి చాలా వరకు చాలా మంచిగా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నప్పటికీ కూడా మన వాళ్ళకు రైతులకు ఉన్నటువంటి అలవాట్లు. అందుకే ఈరోజు అడిగాను నేను, టెక్నికల్ అసిస్టెంట్స్ వచ్చారా, మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వస్తే వాళ్ళ ద్వారా మీరు గ్రామాలలో రైతులను అందరినీ కూడా మోటివేట్ చేయాలి. ఎప్పుడైతే మనం ఒక కొత్త ప్రోడక్ట్ను తీసుకుపోవాలంటే మార్కెటింగ్ చేయాలి. ఆ మార్కెటింగ్లో చేసినప్పుడే దానికి ఫలితాలు వస్తాయి తప్ప మనం మనం విలేకరుల ద్వారానో ఇంకొకరి వల్ల రావు. కాబట్టి వాటి అందరూ కూడా రైతులు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మండలంలో కొన్ని సమస్యలన్నీ కూడా తీసుకొచ్చారు. ఆ దృష్టికి తీసుకొచ్చేటువంటివి కూడా సమస్యలు కూడా మళ్ళీ ఒకసారి నోటు తెప్పించుకొని మండలాన్ని మొదటిగా అన్ని రంగాలలో అటు అభివృద్ధిలో ఇక్కడ సంక్షేమ పథకాలు కూడా తీసుకెళ్తాము. ఏదైతే ప్రభుత్వం ఆ రోజు మూడు వేల పింఛను నాలుగు వేలు పింఛను చేసిన తర్వాత ప్రతి ఒక్కరు అర్హులైనటువంటి కూడా పింఛను కావచ్చు, దీపం పథకాన్ని, అదేవిధంగా తల్లికి వందనం ఆ రోజు మేము చెప్పాము, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఈరోజు ప్రతి అర్హులైనటువంటి పిల్లలు ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురికి పిల్లలకు కూడా తల్లికి వందనం స్కీమ్లు కూడా అందజేయడం జరిగింది. కొన్ని చోట్ల ఎక్కడైనా వాళ్లకు టెక్నికల్ ఇష్యూస్ ఉంటే వాటిని మళ్ళీ ఆ యొక్క స్కూల్లో అధిపతిన తర్వాత విద్యా హెడ్ మాస్టర్స్ ద్వారా కూడా పంపించి మళ్ళీ వారికి కూడా అందరికీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అన్నదాత సుఖీభవ కూడా అడిగినటువంటి ఎక్కడైతే రైతులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా మొదటి ఇన్స్టాల్మెంట్ కూడా జరగడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మహిళల పట్ల తెలుగుదేశం పార్టీ పక్షపాతంతో వారి యొక్క అభిమానం కోసము వారికి ఏదైనా వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బందులు రాకూడదు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అనేటువంటి ఉద్దేశంతో స్త్రీ శక్తి ద్వారా కూడా ఈరోజు దిగ్విజయంగా కూడా పనులు చేస్తూ ఉన్నాం. సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా సూపర్ సక్సెస్గా చేసి ఈ విషయాలన్నిటి కూడా అధికారులు మీరు గ్రామాలకు వెళ్ళినప్పుడు ప్రజాప్రతినిధులు చేసిన మనం మంచి చేసిన ప్రతి పనిని కూడా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనం మీద ఉంది. ఖచ్చితంగా కూడా ఇంకా మనము అభివృద్ధిలో చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. వాటిలో భాగంగానే ఈరోజు గ్రామాలలో కూడా వర్షాలు కూడా మన యొక్క బనగానపల్లి మండలానికి సంబంధించి ఎస్ఆర్బిసి ప్రాంతం ఎక్కువగా ఉంటుంది మనకు. ఇప్పటికే అవుకురు ఇది మన గోర్కల్లులో రిజర్వాయర్లో నీళ్లు మనకు ఎన్ని కావాలో రెండు సీజన్లకు అవసరమైన నీళ్లు కూడా గోర్కల్లులో ఉన్నాయి. రైతు సోదరులందరినీ కూడా బనగానపల్లి మండలానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కోరుకునేది ఏంటంటే నీటిని వృధా చేయొద్దు. ఎక్కడ కూడా నీటిని వృధా చేయడం వల్ల రేపు మళ్ళీ మనకు సమస్యలు వస్తాయి. కాబట్టి ఆ నీటిని కూడా జాగ్రత్తగా వాడుకోవాలి. గ్రామాలలో పంచాయతీ సెక్రటరీలు ముఖ్యంగా మీరు ఏదైతే ఉన్నారో మీరు మీ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి ఈ వానాకాలంలో వర్షాలు పడడం వల్ల అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఆ యొక్క డ్రైన్స్ క్లీనింగ్ కూడా ఖచ్చితంగా చేయాలి.
చాలా చోట్ల సార్ మా దగ్గర కాలువలు నిండిపోయినా పని చేయడం లేదంటున్నారు. ప్రభుత్వం మనకు బాధ్యత జీతాలు ఇస్తా ఉంది. ప్రభుత్వం సొమ్ముతో మనం జీతాలు తీసుకున్న తర్వాత మనమందరము కూడా ప్రజలు ఏదైతే కడతారో ప్రజా సొమ్ముతోనే మనం జీతాలు తీసుకుంటా ఉన్నాం. ఈరోజు నేను కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి వ్యక్తిని కాబట్టి ఒక జవాబుదారీతనం కానీ పని కానీ మన బాధ్యత ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా అధికారులు కూడా మీరు నిర్లక్ష్యం వహించొద్దు, మనకు బాధ్యత ఉంది కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ ఏదైనా ఒక కంప్లైంట్ వస్తే అన్నీ ఒకవేళ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, మీరు మాత్రం ఇంకొకసారి అలాంటిది ఏమైనా కానీ కూడా మీ మీద ఆరోపణలు రాకుండా జాగ్రత్త పడవలసినటువంటి బాధ్యత ప్రతి అధికారి మీద, అన్ని శాఖల అధికారులకు కూడా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం మీద మీద ప్రజలందరూ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ పరిపాలన బాగుంటుందని చెప్పి భారతదేశంలో ఎవరికి ఇవ్వనటువంటి మెజార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనకు ఇవ్వడం జరిగింది. ఈరోజు మీ సమస్యలను కూడా ఏమైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. మీ ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, ఇంకా చాలా విషయాలు కూడా వాటన్నిటిని కూడా పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నాం. మనమందరం కలిసి ఈ యొక్క మండలాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఎవరైతే మీరు నాగరాజు మీరు ఎవరైతే అధికారులు రాలేదో వాళ్ళ మీద మా కళ్యాణ్ అందరికీ నోటీసులు మెమోలు ఇష్యూ చేయండి. మూడు సార్లు మీటింగ్కి ఎవరైతే అధికారి మీ యొక్క ప్రజాప్రతినిధులు రాకపోతే మీ యొక్క నామ్స్ ఏవైతే ఉన్నాయో గైడ్లైన్స్ ప్రకారం జెడ్పీకి మీరు రికమెండ్ చేసి వాళ్ళను సభ్యత్వాన్ని రద్దు కూడా చేయమని చెప్పి కూడా ఇక్కడ తీర్మానం చేస్తా ఉన్నాం. ఎందుకంటే వారికి ఒక బాధ్యత ఉంది, వారు కూడా రాలేదు. ఇక్కడ ఎన్నకండ్ల ఏఎన్ఎం ఎవరు? ఎన్నకండ్ల ఏఎన్ఎం వచ్చారా? జనరల్గా రారమ్మా. ఏఎన్ఎం మీరు ఒక్కసారి పిలిపించండి అమ్మా. మీరు వారి మీద ఆరోపణలు దండిగా వచ్చినాయి, సరిగా పనిచేయడం లేదు. ముఖ్యంగా మీ శాఖ నేను టైం లేదు కాబట్టి పిలవలేదు నేను, ఎందుకంటే రెండు మీటింగ్లు ఉన్నాయి. మీ వాళ్ళ మీద కూడా అనేకమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి మీ శాఖ పరంగా. మీరు కొత్తగా వచ్చినట్టున్నారు, అందుకే నేను మాట్లాడలేదు మీ వాళ్ళ మీద, మీ మీద. కాబట్టి మీరు కూడా ఒకసారి నేను రివ్యూ చేస్తాను మళ్ళీ. వాళ్ళు ముందు ఆ ఎన్నకల్లా ఏఎన్ఎం మీద మీరు పిలిపించుకొని ఒకసారి మన ఆఫీసు మీరు మాట్లాడండి అమ్మా, మేడంతో మాట్లాడండి. ఎవరి మీదైనా ఆరోపణలు వచ్చినప్పుడు మీరు బాధపడితే ఇబ్బంది ఉండదు. మీరు ఎందుకంటే తెలుసో తెలియకపోతే ఇందాక అడిగాను సెక్రటరీ, కొంతమంది జవాబు చెప్పారు, వాళ్ళ వాళ్ళ యొక్క బాధ్యతతో మేము చేస్తున్నాం సార్ అంటే మాకు కూడా తృప్తిగా ఉంటుంది పని. కాబట్టి మనం అందరం కలిసి ఈ యొక్క మండలాన్ని అభివృద్ధిలో తీసుకుని సంక్షేమాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ ఈ యొక్క ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్.